మనకు అన్ని ఇచ్చింది ఈ దేశమే, మనకు అన్ని ఇచ్చింది. దేశానికి మనం ఏమిచ్చినాము? దేశానికి మనం ఏమిచ్చినాము? ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము? దేశానికి మనం ఏమిచ్చినాము? భరతమాతకు బిడ్డలెందరో ఉన్నారు, ఆ మాత మెడలోన హారాలు కొందరు. గుండ్రా సతీష్ రెడ్డి ఒకరు, దేశ సేవకే అంకితం అతడు. గుండ్రా సతీష్ రెడ్డి ఒకరు, దేశ సేవకే అంకితం అతడు. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము? మహిమలూరు అని కుగ్రామమందు రంగమ్మ సీత రామిరెడ్డిలకు జన్మించినాడమ్మ మన సతీషన్న. క్రమశిక్షణకు మారు పేరు మన అన్న. జన్మనిచ్చిన తల్లి కోరికను తీర్చ ఇంజనీరయ్యాడు ఆ తల్లి కోసం. జన్మనిచ్చిన తల్లి కోరికను తీర్చ ఇంజనీరయ్యాడు ఆ తల్లి కోసం. సైంటిస్ట్ అయ్యాడు దేశం కోసం. జయ హో మన సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము? దేశ రక్షణ కొరకు క్షిపణుల్ని సృష్టించి దేశాన్ని కాపాడి రక్షకుడు అయ్యాడు.
పగలు రాత్రి అని తేడాలు లేకుండా నిత్యము పరిశోధనల్లో మునిగాడు. కోవిడ్ కాటుకు బలి అయిపోతున్న ప్రజల ప్రాణాలను కాపాడినాడు. కోవిడ్ కాటుకు బలి అయిపోతున్న ప్రజల ప్రాణాలను కాపాడినాడు. దేశ ప్రధానిచే మన్ననలు పొందారు. సాక్షాత్తు దేశ ప్రధాని సార్ని అభినందించారు. దేశ ప్రధానిచే మన్ననలు పొందాడు. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము? జన్మనిచ్చిన ఊరి రూపురేఖలు మార్చ దత్తతకు తీసుకొని శ్రీమంతుడయ్యి. ఆయన సినిమాలో శ్రీమంతుడు, ఈ నిజంగా శ్రీమంతుడు. మహేష్ బాబు సినిమాలో ఈ నిజంగా అయ్యాడు. జన్మనిచ్చిన ఊరు రూపురేఖలు మార్చి దత్తతకు తీసుకొని శ్రీమంతుడయ్యి, అభివృద్ధి ఎరుగని ఆ చిన్న గ్రామాన్ని అద్భుతంగా మార్చి ఆదర్శమైనాడు. భార్య పద్మావతి సహకారమెంతో, స్నిగ్ధ అనూష్ల సేవా గుణంతో, భార్య పద్మావతి సహకారమెంతో, స్నిగ్ధ అనూష్ల సేవా గుణంతో, తన అన్న సీనన్న ప్రోత్సాహమెంతో. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. జయ హో ఓ సతీష్ రెడ్డి, జనం కోసమే మన సతీష్ రెడ్డి. ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము? ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది, దేశానికి మనం ఏమిచ్చినాము?